హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు గుమ్మడికాయతో హల్వా ఎంతో హెల్తీగా అండ్ టేస్టీగా ఎలా చేయాలో చేసి చూపించబోతున్నా. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని 2 స్పూన్స్ గీ వేసుకోవాలి. ఇందులోకి 6 జీడిపప్పులు వేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి మార్చుకోవాలి. ఇప్పుడు 8 బాదం పప్పులని వేసుకొని వేయించుతున్నానండి. ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. వీటిని కూడా ఒక ప్లేట్లోకి మార్చుకోవాలి. ఇప్పుడు మరొక 2 స్పూన్స్ గీ యాడ్ చేసుకొని 1 కప్ వరకు తురిమిన, చూడండి ఈ విధంగా గ్రేటర్తో తురుముకున్న గుమ్మడికాయని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు గుమ్మడికాయలో ఉన్న వాటర్ అంతా పోయి పచ్చి వాసన అంతా పోయే వరకు వేయించుకోవాలి. చూడండి, గుమ్మడికాయలో వాటర్ ఎక్కువగా ఉంటాయండి, అందువలన కొంచెం టైం అయితే పడుతుందండి. ఒక 10 మినిట్స్ అయితే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అంతా ఒకే రకంగా వేయించుకునేలా చూసుకోవాలి. చూడండి, 10 మినిట్స్ తర్వాత గుమ్మడికాయ ఎలా రెడీ అయిందో. ఓకేనండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 1 కప్ గుమ్మడికాయకి హాఫ్ కప్ వరకు బెల్లాన్ని యాడ్ చేస్తున్నానండి. స్వీట్ తక్కువ తినేవారు పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. 8 ఇలాచీలని పౌడర్ చేసి వేస్తున్నాను. అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ కలుపుకుంటే సరిపోతుంది. వేసుకున్న బెల్లం అంతా కరిగి గుమ్మడికాయకి పట్టే విధంగా ఒక 5 మినిట్స్ ఉంటే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా రెడీ అవుతుంది. ఓకేనండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్న నట్స్ని యాడ్ చేసుకొని అంతా కలిసేలా ఒక్కసారి కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఓకేనండి, రెడీ అయింది గుమ్మడికాయతో హల్వా. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న గుమ్మడికాయతో ఈ విధంగా బెల్లం యాడ్ చేసి హల్వా చేయడం వలన ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఉంటాయండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీకు నచ్చిన వారికి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.